నమస్తే, welcome to Suman T V. Janasena T D P కూటమి నుంచి అభ్యర్థుల ప్రకటన విడుదలైనటువంటి నేపథ్యంలో హరిరామ జోగయ్య గారు కూడా ఒక లేఖను రిలీజ్ చేశారు. ఆ లేఖ సారాంశం ఏంటి తదితర అంశాలపై మాట్లాడేందుకు మనతో పాటు ఉన్నారు పొలిటికల్ Analyst Chandu Srinivas గారు. Hello sir.
Hello అండి.
అత్యాధునికమైన టెక్నాలజీతో ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ అందిస్తోంది మెడిసి ఐవీఎఫ్.
సార్, Janasena అలాగే టీడీపీ అభ్యర్థుల జాబితాను విడుదల చేసిన తర్వాత హరిరామ జోగయ్య గారు కూడా ఒక లేఖను విడుదల చేశారు. ఆ లేఖను చూసినట్లయితే ఆయన చాలా అసంతృప్తి కనబరిచినట్లు అందులో మనకి కనిపిస్తా ఉంది. ఏమంటారు మీరు?
డెఫినెట్గా ఆయన మొదటి నుంచి కూడా అండి, ఇప్పటి నుంచి కాదు, దాదాపు వన్ ఇయర్ నుంచి బాహాటంగా బహిరంగంగా Pawan Kalyan గారు సీఎం కావాలని కోరుకుంటున్నాడు. అదేవిధంగా కాపుల సంక్షేమం గురించి, వాళ్ళ రిజర్వేషన్ గురించి హైకోర్టులో పోరాడుతున్నారు. ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు కాపులకి తీవ్ర అన్యాయం చేశాడు, రిజర్వేషన్ కూడా ఇవ్వలేదు అనేది ఆయన ఆలోచన. ఆ దిశగా పలు దఫాలుగా ఎప్పటికప్పుడు ఎలర్ట్ చేయటం, పొత్తుల మీద తన అభిప్రాయాలు చెప్పటం, తర్వాత ఆంధ్రప్రదేశ్లో సామాజిక వర్గాల సమీకరణంగా ఎన్ని సీట్లు తీసుకోవాలని కూడా చెప్పటం, ఎప్పటికప్పుడు ఆయన ఎలర్ట్ ఎలర్ట్ చేస్తానన్నాడు. దాంట్లో భాగంగా Pawan Kalyan గారిని కలవటం, రెండు మూడు గంటలు ఆయనతో డిస్కషన్ చేయటం. ఎందుకంటే అపారమైన అనుభవం, ఎనభై నాలుగు సంవత్సరాల వయసులో ఏ లాభాపేక్ష లేకుండా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం, మూడో ప్రత్యామ్నాయం కోసం ఆయన చాలా కష్టపడి లెటర్లు రాస్తున్నాడు. ఆ లెటర్లోనే చాలా తీసుకుంటున్నారు చాలా వరకు మేనిఫెస్టోలో అంశాలు కావచ్చు దీంట్లో. దాంట్లో భాగంగా ఆయన సున్నితంగా ఒక్కొక్క చెప్పే మాట కూడా chandrababu నాయుడు హెచ్చరిక చేసేటట్టు ఉంటుంది, ఇటు Pawan Kalyan గారు కూడా సూచన చేసేటట్టు ఉంటుంది. దాంట్లో ఎంతవరకు ఇంప్లిమెంట్ చేయాలనేది చేసుకోవాలనేది ముఖ్యం. కాకపోతే ఎప్పుడు లేని విధంగా ఆయన రాసిన లెటర్లో మీరు పొత్తులు అనేది గౌరవప్రదంగా ఉండాలి, కానీ మొదటి నుంచి కూడా మీరు ఎందుకు కష్టకాలంలో ఉన్నప్పుడు టీడీపీని రెండు వేల పద్నాలుగులో కాపాడారు, రెండు వేల పంతొమ్మిదిలో విడిగా పోటీ చేస్తే ఆ నష్టం ఏంటనేది Janasena లేకపోతే తెలిసింది టీడీపీకి. అదే సమయంలో స్నేహాస్తం రెండు వేల పంతొమ్మిదికి ఓడిపోయారు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగుకి ఇస్తున్నప్పుడు మరి మీరు గౌరవప్రదంగా సీట్లు తీసుకోవాలి కదా అనేది ఆయన ఆలోచన. ఒకప్పుడు అరవై డెబ్బై నుంచి ఆయన యాభై అయినా కావాలని కోరుకున్నాడు. కనీసం నలభై కూడా రాకపోతే రేపు ఎలా అధికారంలో నాకు భాగస్వామ్యం కావాలి
అంటే అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలే మనకి ఉదాహరణ. మీ మద్దతు లేకుండా అసలు టీడీపీ గెలిచే అవకాశం లేదు. సో నువ్వు అధైర్యపడాల్సిన అవసరం లేదు, మీరు సీట్లు అడగచ్చు అని చెప్పినప్పటికీ కూడా ఎందుకు డిమాండ్ చేయలేకపోయింది?
అదే కదా ఇక్కడ అంటే Pawan Kalyan గారి చేతిలో ఉంది. అధ్యక్షుడిగా ఆయన ఒక కాపు సంక్షేమ సంఘ అధ్యక్షుడిగా, మాజీ పార్లమెంట్ సభ్యుడిగా, ఇన్ఛార్జి సీఎంగా, మాజీ హోంమంత్రిగా ఆయన ఎప్పటికప్పుడు సూచనలు ఇస్తున్నాడు. అది ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత Pawan Kalyan గారు. Pawan Kalyan గారికి మంచి కోసమే కదా ఆయన ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నారు తప్పితే ఆయనకి ఏదో పదవుల కోసం ఆయన రాయట్లా. అప్పుడు రెండు గంటల సుదీర్ఘంగా చర్చినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మీరు నలభై సీట్లు తగ్గొద్దు, నలభై యాభై మధ్య ఉంటే గౌరవప్రదంగా ఉంటుంది, రేపు అధికారంలో భాగస్వామి అయ్యి పవర్ షేరింగ్లో కూడా ముఖ్యమంత్రి పదవి కూడా తీసుకోవాలని సూచన చేశాడు. చేసిన తర్వాత ఇరవై నాలుగు సీట్లు కన్ఫర్మ్ అయ్యేతలకి ఆయన బాధేసింది. ఇరవై నాలుగు సీట్లు ఎట్లా తీసుకుంటారు అంటే మన పార్టీ ఆరు పాయింట్ తొమ్మిది శాతం నుంచి ఇప్పుడు Janasena పార్టీ పెరిగిందా లేదా ఓట్ పర్సంటేజ్ పద్దెనిమిది శాతం పెరిగింది, పదహారు నుంచి పద్దెనిమిది శాతం. ముఖ్యంగా ఉభయ గోదావరిలో ముప్పై శాతం పెరిగినప్పుడు మన ఓట్లు చాలా కీలకం కదా. మీ వెనక మిమ్మల్ని ముఖ్యమంత్రి చూద్దామని కలలుకంటుంటే మీరు ఇరవై నాలుగు సీట్లు చేస్తే దాంట్లో పోటీ చేసేదాన్ని, గెలిచేదాన్ని, రేపు ఏ విధంగా పవర్ షేరింగ్ అడుగుతాం అనేది ఆయన ఆవేదన. ఇప్పుడు ఇక్కడైనా మించిపోయింది ఏం లేదని చెప్పి చెప్తానే ఇప్పుడు సామాజిక న్యాయం చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక మాట చెప్పాడు. మీరు తొంభై నాలుగు ప్రకటిస్తే దాంట్లో మీ సామాజిక వర్గానికి ఇరవై ఐదు సీట్లు ఎలా ప్రకటించుకుంటారు? మీ సామాజిక ఉన్న పర్సంటేజ్ నాలుగు శాతమే కదా, ఇరవై ఐదు సీట్లు ఇచ్చారు. అట్లా రెడ్లకి వాళ్ళు ఆరు శాతం నుంచి ఏడు శాతం ఉంటే వాళ్ళకి పంతొమ్మిది సీట్లు ఇచ్చారు. బీసీలు యాభై రెండు శాతం ఉంటే బీసీల తరపున కూడా ఆయన మాట్లాడాడు, పంతొమ్మిది సీట్లు ఎలా ఇస్తారు? ఇకపోతే ఇరవై ఐదు శాతం ఉన్న కాపులకి మీరు ఇచ్చే పది పన్నెండు సీట్లేనా అనేది డైరెక్ట్గా ప్రశ్నించాడు. ఇవన్నీ ప్రశ్నించడంతో పాటు ఇప్పుడు ఈ పొత్తు పొడవాలన్నా, దీనికి ముందుకెళ్లాలన్నా ఓటు ట్రాన్స్ఫర్మేషన్ వెళ్ళాలంటే ముఖ్యమైనది ఏంటంటే ఇక్కడండి, ఈ కూటమి సక్సెస్ అవ్వాలంటే, ఈ కూటమి విజయం సాధించాలంటే అవినీతి రహిత, జగన్ రహిత, వైసీపీ రహిత ప్రభుత్వం స్థాపించాలంటే వీళ్ళిద్దరి మధ్య సఖ్యత ఉండాలి. ముందు నాలుగున్నర దశాబ్దాలు అనుకున్న టీడీపీ పార్టీకి కష్టకాలంలో స్నేహాస్తం అందించింది ఎవరు? Pawan Kalyan గారు కదా.
పవన్
Pawan Kalyan గౌరవంగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఎవరికి ఉంది? చంద్రబాబు నాయుడు గారికి ఉంది కదా. ఇప్పుడు సీట్లు ఇరవై నాలుగు ఎమ్మెల్యేలు, మూడు ఎంపీలు మాత్రమే నువ్వు ప్రకటించావు. రేపు మిగతా రిమైనింగ్ యాభై నాలుగులో ఇంకో పది పదిహేను ప్రకటిస్తావా లేదా కూడా తెలియదు. ఈ సిచ్యువేషన్స్లో సరే సీట్లు అనేది పక్కన పెట్టు, ఆయన్ని ముఖ్యమంత్రిగా చూడాలని Janasena కార్యకర్తలు కావచ్చు, ఆయన అనుకున్న సామాజిక వర్గం కావచ్చు, బడుగు బలహీన వర్గాల కోరుకుంటున్నారనేది ఆ లెటర్లో రాసిన అంశం. నిజమే కదా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుకుంటుంది. మరి ఆ మాట నాలుగున్నర దశాబ్దాల అనుభవం చంద్రబాబు నాయుడు నోటి నుంచి రావాలి. నాతో పాటు ముఖ్యమంత్రి గారు రెండున్నర సంవత్సరాల పవర్ షేరింగ్ Pawan Kalyan గారు కూడా ఇస్తాననే మాట రావాలి. అదేవిధంగా Janasena గెలిచిన ఎమ్మెల్యేలకు కూడా మంత్రి పదవుల్లో కూడా సగభాగం ఇస్తామని.
అంటే Pawan Kalyan గారి తీరును చూసినట్లయితే ఎక్కడా కూడా ఆయనకి పదవుల కన్నా కూడా నాకు వైసీపీని ఓడించడమే ప్రధాన లక్ష్యంగా కనిపిస్తుందా? దానికోసం అన్ని రకాలుగా తగ్గుతూ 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 వస్తున్నారా?
ఇప్పుడు పదవుల కోసం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్షతో జగన్మోహన్ రెడ్డి గారు గద్దె దించడమే నీ లక్ష్యమైతే, జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడమే నీ లక్ష్యమైతే, మళ్ళీ Pawan Kalyan చంద్రబాబు నాయుడు సీఎం చేయటానికైనా ఎన్నాళ్ళు వెయిట్ చేస్తుంది అనేది Janasena కార్యకర్తలు ఆయన అనుకున్న సామాజిక వర్గాలు ప్రశ్నిస్తున్నాయి. అంతే కదా. ఆయన మీద కక్షతో రేపు ఓటేయమంటే వేసే పరిస్థితి ఉందా అంటే లేదు. ఆయన ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నారు కాబట్టి గౌరవంగా సీట్లు కావాలన్నారు. సీట్లు ఇప్పుడు ఇవ్వలేదు, ఇవ్వలేకపోయారు. ఆయనకున్న ఇదిలో ఆయన మనుషులను ఆయన తెచ్చుకోగలిగారుగా, ఆయన సామాజిక వర్గాన్ని ఆయన కాపాడుకోగలిగారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు విన్ విన్ సిచ్యువేషన్ కావచ్చు కదండి. అసలు ఆ పార్టీ మనుగడే ప్రశ్న. రేపు గనక జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో వస్తే టీడీపీ పార్టీ అసలు ఉండదు. టీడీపీ పార్టీకి అవసరం ఎక్కువ. Pawan Kalyan పోరాట పటిమతో టీడీపీ అనుభవంతో ముందుకెళ్తున్నారు. వెళ్ళేటప్పుడు స్నేహాస్తం ప్రకారం వాళ్ళకున్న సామాజిక పరిస్థితులు, సామాజిక చైతన్యం ఎక్కువ ఉంది, అనేక బడుగు బలైన వర్గాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకు కూడా సరిగ్గా మనం ప్రాధాన్యత కల్పించాలి, గౌరవప్రదంగా సీట్లు ఇవ్వాలి, గౌరవంగా చూసుకోవాలనే భావన కలగాలి కదండి. కలగలేనప్పుడు ఎలా ఓటు ట్రాన్స్ఫర్మేషన్ అవుతుంది? Janasena కార్యకర్తలు ఎలా టీడీపీ కోటేస్తారు సైకిల్కి? మిగతా వంద స్థానాల్లో పోటీ చేసినప్పుడు వాళ్ళు వేస్తే కదా వీళ్ళు అధికారంలో వచ్చేది. లేకపోతే వీళ్ళిద్దరు కొట్టుకుంటే పిల్లిపోరు పిల్లిపోరు ఏదో అంటారు చూసారా, అప్పుడు ఏమవుతుంది, అధికార పార్టీకి అవకాశం ఇచ్చినట్టు. అది కాకుండా చాలా విఘ్నులు, ఆయనకు కూడా మంచి ఆలోచనలు ఉంటాయి. chandrababu నాయుడు గారు కూడా ఇప్పటికైనా మించిపోయింది లేదు. దీనికి సరైన ముందు ఏంటంటే పవర్ షేరింగ్ నాతో పాటు సీఎంగా Pawan Kalyan గారు ఉంటారు అని చెప్పమన్నాడు. అదే సమయంలో janasena కార్యకర్తలు గెలిచిన వాళ్ళు సరిగ్గా సగభాగం మంత్రి పదవులు కూడా ఇస్తామనేది చెప్తే ఇదే సరైన ముందు అనేది చెప్పగలిగారు.
అంటే కనీసం నలభై సీట్లు కూడా తెచ్చుకోలేనటువంటి Pawan Kalyan ఇప్పుడు పవర్ షేరింగ్ కానీ అసలు చేయడానికి ఎంతవరకు అసలు సాధ్యం అవుతుంది? వాళ్ళు ఇవ్వటానికి ఎంతవరకు అసలు కనిపిస్తుంది అని
ఎందుకు ఎందుకు కాదండి సుజిత గారు చెప్పండి. రెండు వేల పద్నాలుగులో మీరు త్యాగం చేసి మిమ్మల్ని ముఖ్యమంత్రి చేసింది ఆయన కాదా?
అన్నీ తెలుసు కదా, ఇద్దరు మాట్లాడుకున్న విషయాలే కదా.
ఇద్దరు మాట్లాడుకుంటే ఇద్దరు మాట్లాడుకున్నారు. ఈయన ఒప్పుకున్నంత మాత్రాన కేడర్ ఒప్పుకునే పరిస్థితులు లేరు, ఎన్నాళ్ళు పల్లకిలు మోసే పరిస్థితులు లేరు. కాపు జాతి యావత్తుని మీరు శాసించాలి, శాసించే స్థాయికి రండి, యాసించే స్థాయికి వద్దు అన్నాడు.
అంటే సీట్లు సర్దుబాటు చేసేటప్పుడు ఇద్దరు నాయకులు కలిసి కూర్చొనే కదా సర్దుబాట్లు చేసుకోవడం జరుగుతుంది. అప్పుడు నా ఇంపార్టెన్స్ ఏంటి అని అనేది chandrababu నాయుడు గారితో Pawan Kalyan మాట్లాడే పరిస్థితి లేదా అక్కడ?
ఈయన అడగలేడు అనుకోండి, ఉంది,
మరి ఆ విషయాన్ని చెప్పి కనీసం యాభై అన్నారు హరిరామ జోగయ్య గారు, కనీసం యాభైకి వచ్చారు. ఎక్కడో డెబ్బై దగ్గర నుంచి యాభై దగ్గరకు వచ్చినప్పటికీ కూడా కనీసం నలభై సీట్లు కూడా తెచ్చుకోలేకపోయారు.
అవునండి. ఇక్కడ ఇవ్వాల్సిన బాధ్యత ఎవరికి అంటా నేను.
ఇప్పుడు రేపు పొద్దున్న ఏమంటారంటే ఇరవై నాలుగు సీట్లు ఉన్న మీకు మేము ముఖ్యమంత్రి పదవి షేరింగ్, పవర్ షేరింగ్ ఏ రకంగా ఇస్తామని అని అడుగుతారు కదా.
ఈ ఈ డౌట్ మొదటి నుంచి కూడా వ్యక్తం చేస్తుంది జోగయ్య గారు. మేము కూడా చాలాసార్లు గౌరవంగా సీట్లు లేకపోతే, ఇప్పుడు కుమారస్వామి ఉన్నాడు కర్ణాటక రాష్ట్రంలో, ముప్పై సీట్లతో ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. ఎక్కడున్నాడు సుశీల్ కుమార్ షిండే, ఏకనాథ్ షిండే ఉన్నాడు మహారాష్ట్రలో, ఆయన సీఎం అయ్యాడు. ఇక నితీష్ కుమార్ ఏంటి బీజేపీ ఆయనకంటే ఎక్కువ ఓట్లు వచ్చినా ఆయన సీఎం చేస్తున్నారు. ఇక ప్రతి సీటు కూడా చాలా కీలకం. అటువంటప్పుడు మీరన్నట్టు గౌరవంగా నలభై యాభై సీట్లు ఇచ్చారనుకోండి, దాంట్లో ముప్పై ముప్పై ఐదు సీట్లు గెలిస్తే ఇది కింగ్ మేకర్ అవుతారు. ఆయన లేనిది ప్రభుత్వం నడవదు,
ఇచ్చినవి ఇరవై నాలుగు సీట్లు అయితే అందులో ఎన్ని గెలుస్తారో తెలీదు, ఎలా అడుగుతారు అని.
తెలీదు. రేపు ఏ విధంగా పూర్తిగా సపోర్ట్ చేస్తారో కూడా తెలియదు. ఆ సిచ్యువేషన్స్లో janasena కేడర్ కావచ్చు, మిగతా వాళ్ళు ఎట్లా ఓట్ ట్రాన్స్ఫర్మేషన్ అవుద్ది, అది ఇబ్బందే కదా ఈ పొత్తుకి. ఈ పొత్తు కనుక విఫలమైందనుకోండి, అవతల జగన్మోహన్ రెడ్డి గారికి అసలుకి ఆయన దెబ్బకి అసలు నిలవలేరు వీళ్ళు. కాబట్టి ఇక్కడ chandrababu నాయుడు గారి చేతిలోనే ఉన్నది. ఆయన విఘ్నత వ్యవహరించాలి. ఇప్పటికైనా మించిపోయింది లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు, ఎక్కడికక్కడ టీడీపీ janasena జెండాలు తగలబెడుతున్నారు, Pawan Kalyan పట్ల విపరీతంగా విమర్శిస్తున్నారు, సామాజిక వర్గాలు మేము అసలు ఓటేమే అంటున్నారు. ఇప్పుడు ఓటైపోతే ఇప్పుడు డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు శత్రువుగా కనపడుతున్నాడండి. అసలుకి పక్కలో బలంగా పక్కనే కూర్చోపెట్టుకుని విశ్వాసమిత్రుడిగా భావించి మీతో అన్కండిషనల్గా జైల్లో ఉన్నప్పుడు సపోర్ట్ చేస్తే మిత్రధర్మం ప్రకారం ఆయనకు సరైన సీట్లు ఇవ్వాలా లేదండి? ఆయన సీఎం పదవి ఇస్తామని చెప్పే మాటన్నా ఈ నోటి నుంచి వస్తుందంటే, ఇది ఈకపోతే ఎలా టోటు ఓటు మీకు వేస్తారు టీడీపీకి, ఎలా మీరు గెలిచే అవకాశం ఉంది? అది ఆలోచించుకోవాలో, ఆలోచించుకొని నిర్ణయం తీసుకుంటేనే జోగి గారి ఆవేదనలో అర్థం అనేది. అందరి ఆలోచన అదే, క్షేత్రస్థాయి అదే. నాయకుడు ఒప్పుకున్నంత మాత్రాన మేము పల్లకీలు మోసడానికి మేము లేము. పల్లకీలు ఎక్కాలన్న ఆలోచన మీరే చెప్పారు, మిగతా కులాలు కలుపుకోమన్నారు, పెద్దన్న పాత్ర పోషించమన్నారు, తగ్గమన్నారు, తిట్లు తిన్నాము, తగ్గాము, పది సంవత్సరాలు మీకోసం ఎదురు చూసాము, దీనికోసం కాదు మళ్ళా chandrababu నాయుడు సీఎం చేయడానికి కోసం కాదు అనేది వాళ్ళ ఆలోచన.
అంటే ఇప్పుడు ఫైనల్లీ ఇప్పుడు సో ఇప్పటికైనా Pawan Kalyan గారు మాట్లాడకపోతే ఈ కూటమి నడిచే అవకాశం ఉంటుందా, లేదా ఇక్కడ ఇక్కడతో ఆగిపోతుందా?
ఉండదండి, ఉపయోగం ఉండదు. ఈ కూటమి వచ్చినా ఉపయోగం ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవటం చాలా కష్టం. అది chandrababu నాయుడు గారు తెలుసుకొని ఇమ్మీడియట్గా దీన్ని నష్ట నివారణ చర్యలు తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉన్నది. పోటీ చేయదు.
ఈ ఇరవై నాలుగు సీట్లలో కూడా ఐదు సీట్లు మాత్రమే అభ్యర్థుల్ని ప్రకటించి మిగతా అభ్యర్థుల్ని ప్రకటించకపోవడానికి రీజన్ ఏమై ఉండొచ్చు అంటారు?
ఈ ఐదు సీట్లు ప్రకటించారు, మిగతా రాజమండ్రి ఆల్రెడీ మూడు రోజుల క్రితం ప్రకటించింది. గవర్నర్లు బొచ్చే చౌదరి వచ్చి నాకు సీటు కావాలన్నాడు, మళ్ళీ ఆయన నిడదవోలు పొమ్మంటున్నారు. అక్కడ కూడా Janasena ఆగ్రో, ఎందుకంటే జిల్లా అధ్యక్షుడు కందుల దుర్గేష్ గారు ఆయన అక్కడ సీటు కన్ఫర్మ్ అని చెప్పితే టీడీపీ మాట విని ఆ సీటును ఆయన నిడదవోలు పో పోటీ చేయమంటే ఎట్లా పోటీ చేస్తాడండి? ఎట్లా ఎంతకాలం త్యాగం చేస్తారు Janasena? టీడీపీ త్యాగం చేయొచ్చు కదండి. అది ఆ ఆలోచన వీళ్ళకి టీడీపీ కేడర్లో ఉండాలి. Janasena రేపు సపోర్ట్ చేయాలంటే క్షేత్రస్థాయిలో వాళ్ళు నిలబడాలంటే, వాళ్ళు నిలబడపోతే రేపు ఏ విధంగా పోలు ఓట్లు పడితే మీకు వాళ్ళు శత్రుత్వంగా పెంచుకోకూడదు. ప్రేమతో వాళ్ళు తీసుకోవాలి, దగ్గర తీసుకోవాలి. వాళ్ళకి కావాల్సింది ఏదో ఇవ్వాల్సిన బాధ్యత chandrababu నాయుడు గారి మీద ఉంది.
Right, thank you so much sir, ఈ అంశంపై మాట్లాడినందుకు thank you.